Welcome to CLUETODAY news. మారుతున్న కాలానుగుణం ఉపాధ్యాయులు బోధన నైపుణ్యాలను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల విద్యాధికారి దశరథ్ పేర్కొన్నారు. PM Shri పథకం కింద ఎంపికైన సదాశివపేట, కొండాపూర్ మండలంలోని ఆయా ఉన్నత పాఠశాల గణితం మరియు భౌతిక శాస్త్రం ఉపాధ్యాయులకు మంగళవారం నాడు మండలంలోని తోగర్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన శిక్షణ తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి దశరథ్ మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొలది ఉపాధ్యాయులు కూడా సాంకేతికతను వినియోగించుకొని విద్యార్థుల్లో మౌలిక సామర్థ్యాలు పెంపొందించాలన్నది శిక్షణ ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, రిసోర్స్ పర్సన్స్ పవన్, శివ, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నిరంజన్ సార్ గారు శిక్షణా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు మనం సంగారెడ్డి జిల్లాలో 4 శిక్షణా కేంద్రాలలో ZPHS Sogarpalli, Shivampet, ZPHS BHL, residential school లింగంపల్లిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మనకు ఉదయం సెషన్ అన్ని క్లాస్ సెషన్లలో కామన్ షెడ్యూల్గా జరుగుతుంది. ఉదయం సెషన్లో మనకు ఏమేమి మెటీరియల్ వచ్చింది, P1 box, P1 2, P2 box, P3, P4, package 1, package 2, package 3 బాక్స్ల గురించి ఫస్ట్ ప్యాకేజ్లోనే మనకు అత్యంత ఇంపార్టెంట్ అయిన 83 మెటీరియల్స్ ఏమేమి ఉంటాయి, వాటిని మల్టీ కాంపోనెంట్ను ఒక కాంపోనెంట్ను మల్టీ పర్పస్గా యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క కాంపోనెంట్ను ఒక్కొక్క దానికి ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది మధ్యాహ్నం నుంచి రేపు 1.5 day hands on experience జరుగుతుంది. P2లో మనకు ప్రింటర్ బాక్స్ రావడం జరిగింది. P3 box, P3లో ఏముంది సార్? P3 mechanical kit ఉంది. Next last P4 box safety kit అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్క రూమ్ అలాట్మెంట్ చేసి మన PM3 స్కూల్లో వాటన్నింటినీ డిస్ప్లే చేయడం, ప్లస్ వాటన్నిటిని పెట్టుకోవడానికి కూడా మనకు ఓపెన్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఫిజిక్స్ టీచర్స్ కావచ్చు లేదా మ్యాథమెటిక్స్ are biology teachers ఎవరైతే మనకు రిసోర్స్ పర్సన్ ముగ్గురు ముగ్గురు వచ్చారో పాఠశాలలో ఉన్న 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు కూడా వీటిపైన స్పెషల్గా మనకు ఉన్న షెడ్యూల్లో ఒక పీరియడ్ అలాట్మెంట్ చేసి వాళ్ళకు కూడా శిక్షణ కార్యక్రమాలు అడ్వాన్స్ టెక్నాలజీ సంబంధించింది, రోబోటిక్స్ మనకి బీటెక్లో పరిచయం ఉన్న వాటిని ఇప్పుడే వాళ్ళకి పరిచయం చేయడం అత్యంత అద్భుతమైన విషయం. వీటిని ఖచ్చితంగా మన టీచర్లు అందరూ కూడా ఆ విద్యార్థుల తీసుకొని పోయి నిజానికి చాలా విషయాలు మనకు తెలియనియే ఉన్నాయి. ఒకసారి మనం తెలవడం ప్రాక్టీస్ చేస్తే సార్ చెప్పిన తర్వాత ఆర్డినో బోర్డులలో మనకు 3 రకాల నానో బోర్డ్ అని, you know అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి మెగా బోర్డ్ అని చెప్పేసి 3 రకాలు మల్టీపర్పస్ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, బ్రెడ్ బోర్డ్స్ అని చెప్పేసి, నెక్స్ట్ చాలా సంబంధించింది సౌండ్ బర్గర్స్, రెసిస్టర్స్, వీటన్నిటి గురించి కూడా ఫిజిక్స్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ విద్యార్థులకు తీసుకుపోయి విజయవంతం చేయవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు సార్ కూడా గౌరవ DO గారు కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి మూడు సెంటర్లలో విజిట్ చేయడం జరుగుతుంది. సార్ అన్ని సెంటర్లకు వస్తా అని చెప్పేసి అన్నాడు. పొద్దున వేరే వర్క్లలో ఉన్నారు కాబట్టి ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చెప్తున్నా. అదేవిధంగా మనకు దానికి సంబంధించిన గ్రూప్లలో కూడా మనకు అన్నిటిని సంబంధించిన PPTs కావచ్చు, చిన్న చిన్న వీడియోస్ కావచ్చు, వాటిని మనం ఇది చేస్తాం కాబట్టి వాటిని అన్నింటినీ చూసి విద్యార్థులకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు సార్. అదేవిధంగా మనకు ఎంఈఓ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఏవైతే మనకు ఈ ఫస్ట్ సెక్షన్లో చెప్పినటువంటి అంశాలు మనం అందరం కూడా మన మన స్కూల్లో మనం ఇంప్లిమెంట్ చేసుకుందామండి. మీకు ఏ డౌట్ వచ్చినా వాళ్ళ యొక్క సెల్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆ ఫోన్ ద్వారా మనము మన యొక్క, ఎందుకంటే ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, మనకే తెలియదు. ఎప్పుడైతే మనం యూజ్ చేస్తూ ఉంటామో అప్పుడే మనం కొంత అవగాహన కలుగుతుంది. కాబట్టి ఇది ఒక రోజు రెండు రోజులు ఇవ్వడంతో సరిపోదు. కాబట్టి ప్రతిరోజు మనం మన స్కూల్లో మనం ఎప్పుడైతే పాఠం బోధిస్తున్నామో ఆ సందర్భోచితంగా వీటిని ఉపయోగించుకున్నట్లయితే పిల్లలు మంచి ఎక్సలెంట్ తయారు కావడానికి మనకు మంచి అవకాశం ఇది. అంటే ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్లో ఎటువంటి అరుదు చాలా తక్కువ. మనకి అవకాశం వచ్చింది గవర్నమెంట్ ద్వారా. ఇప్పటిదాకా మీరు అందరూ చాలా ప్రశాంతంగా క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని చూస్తూ మీలో ఉన్నటువంటి అనుమానాన్ని నివృత్తి చేసుకుంటూ ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ సెక్షన్స్ అయిపోయింది. కాబట్టి మరి ఈ విధంగా మనకు ఆర్పీలు చాలా చక్కగా వివరించారు. మరి మన స్కూళ్ళలో ఉన్నటువంటి అంశాలు కూడా మనం అదేవిధంగా వాటిని చక్కగా వినియోగించుకుందామండి. మరి మొదటి రోజు కాబట్టి మనము పిల్లలు ఇక్కడ కింద లంచ్ చేస్తున్నారు. మనము లంచ్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఉపాధ్యాయులందరూ లంచ్కి రావాలనేసి తొందరగా మళ్ళీ మనము రెండో సెక్షన్స్ ఉంటాయి. ఇంకా రకరకాల విషయాలు ఉన్నాయి. మనం సమయం సరిపోదు కాబట్టి తొందరగా వచ్చినట్లయితే మనం తొందరగా పూర్తి చేసుకున్నాం సార్. మరి ఈ విధంగా ఆర్పీ చక్కగా చెప్పినందుకు సార్ కూడా మనకు ఇంత టైము అంటే పొద్దున్న నుండి ఇప్పటి వరకు ఎక్కడ ఎలాంటి చాలా చోటు ఇవ్వకుండా సమయం ఇచ్చేసింది కాబట్టి మనం సమయాన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.